కావలిలో జరిగిన మనీ స్కామ్ విషయంలో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాత్రపై అనుమానాలున్నాయని కావలి తెలుగుదేశం నేతలు ఆరోపించారు. కావలిపట్టణ టీడీపీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు అధ్యక్షతన కావలి ఎమ్మెల్యే కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో తెలుగుదేశం నేతలు మాట్లాడుతూ, రాష్ట్రంలో జరిగిన మద్యం కుంభకోణం విషయంలో సిట్ దర్యాప్తులో మాజీ ఎమ్మెల్యే పేరు బయటకు రావడంతో దానిని పక్కదారి పట్టించేందుకే ఈ వ్యవహారాన్ని బయటకు తీసుకుని వచ్చారని ఆరోపించారు. కావలి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చిత్తశుద్ధితో పనిచేస్తున్నారని, ఆయనపై ఆరోపణలు చేస్తే సహించేది లేదని వివరించారు. గాలిలో గెలిచింది ఎవరో కావలి ప్రజలందరికీ తెలుసని ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యేపై టీడీపీ నేతలు ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో కావలి పట్టణ టీడీపీ నేతలు భారీగా పాల్గొనడం జరిగింది.
మీరు స్కాములు స్కీములు చేసుకుంటూ ప్రజల ధన ప్రాణ మానాలతో మీరు ఆడుకుంటూ వారు అనారోగ్య పాలైనటువంటి చీప్ లిక్కర్ని కాస్ట్లీగా అమ్ముతూ మీరు చేసినటువంటి ఘోరాలు నేరాలన్నీ కూడా ప్రజలు మిమ్మల్ని 11 సీట్లు కూర్చోబెట్టారు. ఈ రోజున గాలిలో కాదు గెలిచింది, మీ మీద ఉన్న వ్యతిరేకత, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మీద, శాసనసభ్యుడి మీద, మాజీ శాసనసభ్యుడి మీద ఉన్న వ్యతిరేకత మీదే ఈ రోజున తెలుగుదేశం పార్టీ 32,000 పైచిలుకు మెజార్టీతో ఇక్కడ మా శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు గెలవడం జరిగింది. మరొకసారి మీరు అసభ్య పదజాలంతో కనుక మా నాయకుడిని కానీ మమ్మల్ని కానీ మీరు దూషించినట్లయితే ఈసారి చర్యలు కూడా కఠినంగా ఉంటాయి. మీరు మరొకసారి కూడా ఇటువంటి విషయాలలో మీరు జాగ్రత్తలు పాటించండి. నోరు అదుపులో పెట్టుకోండి, నాలికను అదుపులో పెట్టుకోండి. రాష్ట్రంలో ఎక్కడో జరుగుతున్నటువంటి సంఘటనలు, ఎవరెవరో మాట్లాడుతున్నటువంటి మాటలు మీరు కాపీ కొట్టి ఇక్కడ పేస్ట్ చేయమాకండి. దయచేసి మీ యొక్క విలువలను కాపాడుకోండి. మేము ఎప్పుడు కూడా మిమ్మల్ని గౌరవప్రదంగా చూస్తున్నాం, గౌరవప్రదంగా మాట్లాడుతున్నాం, గౌరవప్రదంగా మిమ్మల్ని విమర్శిస్తున్నాం. మీలాగా మేము నోటికి వచ్చినటువంటి భాషలో మేము మిమ్మల్ని ఎప్పుడూ విమర్శించినట్టు లేదు. మీరు కూడా ఇది గుర్తుంచుకొని ప్రవర్తించాలని కోరుకుంటూ ఈనాటి
మా ఎమ్మెల్యే వాళ్ళకు ఫోన్ చేసి చెప్పేది ఏంది? అసలు నీకు ఇప్పుడు రెండు నీ పేరు చెప్తాడో ఏమి ఇచ్చాడని చెప్తాడు, ఒక టెన్షన్ నీకు. డైరెక్ట్గా కట్టిన వాళ్ళు ఏంటంటే ఆన్లైన్లో కట్టిన వాళ్ళు ఉండారు, విడిగా కట్టిన వాళ్ళు ఉండారు. కావిల్ని సస్యశ్యామలం చేసిన దేశోద్ధారకుడు నువ్వు కావలికి. అందుకే నిన్ను 30 ఏళ్ళతో సాగనంపారు. గవర్నమెంట్ ల్యాండ్ ఉంది నీ క్యాంపస్లో, ఒక మంచి టెంట్ వేయి, ఫ్లాట్లు దోసుకున్నావా, ఏడ బియ్యం అమ్మదాం అనే టీం అంతా ఉంది నీ దగ్గర. ఆ టీముని పెట్టు, నువ్వే కూర్చో, తెప్పించు మొత్తం ఫ్లెక్సులు కట్టు కావలి టౌన్ అంతా. ఎవరెవరు ఈ స్కీములో కట్టారో మీరందరూ వచ్చి నా కంప్లైంట్లు ఇండి.
తెప్పించు, ఛాలెంజ్ నీకు. 100 కోటి గారు తీసుకున్నారని చెప్పిగా నువ్వు నిరూపిస్తే కావాలి ఛాలెంజ్ నీకు, ఛాలెంజ్ చేస్తున్నా నీకు. నువ్వు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేవి, నిరూపించు. నువ్వు 100 పైసలు 100 కోట్లు తీసుకున్నానని చెప్తున్నావు కదా, 100 పైసలు నువ్వు నిరూపిస్తే కలికి యానాది రెడ్డి కోసం దూరిపోతా నేను. అదే నిరూపి లేకపోతే నీకు 1 మంత్ టైం. నిరూపి లేకపోతే నువ్వు మా ఎమ్మెల్యే, నువ్వు మగోడివైతే, నువ్వు రాజకీయాల్లో ఉండాలనుకుంటే, నువ్వే ఈ స్కాముల గురించి నువ్వు మాట్లాడితే దెయ్యాలు వేదాలు ఇచ్చినట్టుంటుంది స్వామి. ఏది నువ్వు మాట్లాడేది? మా వాళ్ళు చెప్పినట్టు మా కంకర గురించి ఎక్కడ అవినీతి చేయలేదు ఆయన. ఆయన చెప్తాడు, రేపు ప్రెస్ మీట్ పెడతాడు. దాని అంటే నీలాంటి వాళ్ళు కావాలి రాజకీయాల్లో ఉండకూడదు. సొంత బంధువుని దగ్గర తీసి ఆయన కంపెనీ హ్యాండ్ ఓవర్ చేస్తే ఆ కంపెనీ చూసే పెట్టించి నువ్వు వాడు కట్టాలి డబ్బు మొత్తం, సెస్ కట్టాలి గవర్నమెంట్కి. వాడి ద్వారా లావాదేవీలు జరగాల్సి ఉంటే ఆయన టికెట్ ఈ గొడవ అలా వాళ్ళు ఉంటే ఆయన మర్చిపోతే వాడు మొత్తం కట్టకుండా ఒక రూపాయి మొత్తం స్కామ్ చేసి మొత్తం తినేస్తే ఆ డబ్బు కట్టలేదు. ఎక్కడ కృష్ణారెడ్డి క్యాండిడేట్ అవుతాడో నేను ఓడిపోతాను భయంతో నువ్వు ముందుగానే పసిగట్టి ఆయన ఇంట్లోనే చేసిన మహానుభావుడు నువ్వు. వాడు ట్రాప్ జైల్లో ఉన్నాడు. కట్టకపోతే సెస్ నీ గవర్నమెంట్ సీజ్ చేసి 130 రెడ్డి గారు తెప్పించుకో జీవోలు. నీ గవర్నమెంట్లో నీ ఎమ్మెల్యే, నువ్వు ముఖ్యమంత్రి, మీ ముఖ్యమంత్రి ఉన్న టైంలోనే నువ్వు ఆపిన క్వారీని మీ గవర్నమెంట్లో ఏం చెప్తావు? ఎందుకు అబద్ధాలు చెప్తావు? మీ పార్టీ మీ బతుకు కింద నుంచి పైదాకా అబద్ధాలు చెప్పి బతికే పార్టీ మీ పార్టీ.
నిరూపించగలిగితే మాతో పాటు కావలి నియోజకవర్గ ప్రజలు కూడా మేము స్వీకరిస్తాం. ఈ రోజు 2019లో అధికారంలో రాగానే అగ్రిగోల్డ్ బాధితులు నేను మొట్టమొదటి న్యాయం చేస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ప్రతాప్ రెడ్డి నియోజకవర్గ ప్రజలు అగ్రిగోల్డ్ బాధితులు ఎంతమంది న్యాయం చేశాడు? అదేమంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారంట. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు లాంటి నిజాయితీ పరులు కావాలి కృష్ణారెడ్డి గారు ఉన్నారా? అతని మీద నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడినా కూడా ఎవరు నమ్మరు. అది ఎప్పుడు కూడా జరగదు. ఈ రోజు ఏ ప్రభుత్వ అధికారి గారి దగ్గర కానీ ఎలాంటి నాయకుల దగ్గర కానీ చిన్న కమిషన్ తీసుకున్నటువంటి ఎమ్మెల్యే గారు అంటే కావ్య కృష్ణారెడ్డి గారే. ఎక్కడన్నా ఒక్క రూపాయి ట్రాన్స్ఫర్లు కానీ లేదా అధికారుల దగ్గర కానీ ఏ అధికారుల నుంచి కానీ మా నాయకుడి కమిషన్ రూపంలో డబ్బులు వస్తున్నట్టు అవినీతి చేస్తున్నట్టు ఈ ఎమ్మెల్యే గారు తల కింద పెట్టి కాలు పైకెత్తి, మాజీ ఎమ్మెల్యే తల కింద పెట్టి కాలు పైకెత్తి తపస్సు చేసినా కూడా నిరూపించారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
నష్టపోయిన వాళ్ళు 3 రాష్ట్రాల నుంచి ఎవరైనా కానీ, తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఈ 3 రాష్ట్రాల్లో నష్టపోయిన వాళ్ళు ఎవరైనా కానీ పోలీస్ వారికి మీ యొక్క కంప్లైంట్ ఇవ్వండి. దాని మీద చట్టపరంగా చర్యలు తీసుకొని ఎంక్వైరీ చేసి మీకు కోర్టు ద్వారా డబ్బు వచ్చే పరిస్థితి గవర్నమెంట్ తీసుకుంటుంది. లాస్ట్లో ఫైనల్ టచ్ ఒకటి ఇచ్చాడు ఆయన.
ఏంటంటే మీరు పోయారు కదా, ఏం చెప్పాడు చెప్పండి? ఫైనల్ టచ్
సిబిఐ విచారణ చేయమని చెప్పి. సిబిఐ విచారణ.
సిబిఐ విచారణ కాదని చెప్పిన ఫైనల్ టచ్ నేను చెప్తానండి. వాళ్ళందరంట ఆయనకి ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరూ ఆధార్ కార్డులు ఒక లెటర్ రాసి ఆయనకి ఇస్తే వచ్చే గవర్నమెంట్లో డబ్బులు ఇప్పిస్తారంట. ఆయన వచ్చే సంగతి దేవుడు ఎరుగు. ఇంకా వాళ్ళ భూములు ఉండబల్లే, ఈ ఆధార్ కార్డులో లెటర్ వాళ్ళ చేతిలో ఉంటే వాళ్ళ ఆస్తులు ఉండబల్లే. ఈ మధ్య కొత్తగా వీళ్ళు వచ్చారు సైబర్ నేరగాళ్ళు, ఆ లెక్కలో మొత్తం కొట్టేయడానికి వైసీపీ వాళ్ళ చేతికి ఆధార్ కార్డులు పాస్
అప్పుడు ఫుల్ పర్మిషన్లు కానీ అన్నీ మీ ద్వారానే అతన్ని అమ్మిడి పెట్టి జరిగించిన సందర్భాలు. ఎందుకంటే సుబాని నేను కూడా ఒక ప్రత్యక్ష సాక్ష్యం. ఎందుకంటే నేను ఆ రోజు ఎమ్మెల్యే గారి దగ్గర ఉన్నా. సుబాని కొంతమందిని తీసుకొని ఆయనకి రికమెండ్ చేయమని చెప్పి ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకొచ్చాడు కొంతమందిని. నేను ఆ రోజు లోపల కూర్చో ఉన్నాం, ఎమ్మెల్యే గారు నేను, ఆయన రెస్ట్లో ఉండాడు. ఆ రోజు కొంతమందిని తీసుకొని ఆడికి రావటం జరిగింది. వచ్చిన తర్వాత వెమ్మటే ఆయన పక్కకు వచ్చి డిఎస్పి గారికి, సిఐ గారికి అందరికి చెప్పి ఇమీడియట్గా ఇక్కడికి రమ్మని చెప్పి అక్కడే అతనితో మాట్లాడుతూనే పోలీస్కి హ్యాండ్ ఓవర్ చేయటం జరిగింది. ఎందుకంటే చాలా చిన్న కుటుంబాలు, పేద కుటుంబాలు చాలామంది ఆ ట్రేడింగ్ కంపెనీలో పెట్టుబడుల ఆశకి నమ్మి 10 రూపాయల వడ్డీకి దగ్గర దగ్గరగా వస్తాయని చెప్పి నమ్మబలికి 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు చేస్తే నీ ఇంటి పక్కనే ఉన్న ఎమ్మెల్యే కోటవేతుడు దూరం ఉన్న ఆనాటి నువ్వు ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతా ఉన్నావు. మా ఎమ్మెల్యే కనీసం ఒక 8 నెలల కాల అతని గురించి టోటల్ డేటా అంతా సేకరణ చేసి పోలీస్కి ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఈరోజు 100 కోట్లు అని చెప్పి చెప్తా ఉన్నారు. రియల్గా కావలి నియోజకవర్గంలో జరిగిన పోలీసుల విచారణలో తేలింది 30-32 కోట్లు దగ్గర దగ్గరగా కావలి నియోజకవర్గంలో ఆయన దగ్గరకు వచ్చిన, అంటే ఆ రిపోర్ట్లు వచ్చిన సందర్భాలు. దీంట్లో ఒక చిన్న విషయం గుర్తుంచుకోవాలి ప్రెస్ వారు కూడా. ఎందుకంటే దగ్గర దగ్గర అతని దగ్గర ఉన్న ప్రాపర్టీని కానీ అతని అనుచరుల ప్రాపర్టీని కానీ 15 కోట్లకి ఈరోజు సీజ్ చేసి పెట్టడం జరిగింది. ఇంకా దగ్గర దగ్గరగా ముందు తీసుకున్న వాళ్ళు ఎక్కువ వడ్డీలు అధికంగా ఇస్తూ పోయారు కాబట్టి అవన్నీ కూడా ఇంకా ఎంక్వైరీ జరుగుతూ ఉంది, విచారణ జరుగుతూ ఉంది. వాళ్ళు ఎక్కువ మొత్తంలో డబ్బులు తీసుకున్న ఈ కస్టమర్లలో కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళని కూడా, ఎందుకంటే వాళ్ళను కూడా విచారించి వాళ్ళ దగ్గర నుంచి కూడా రికవరీ చేయాల్సిన అవసరం ఉంది. ఇదంతా
తుపాకీకి లపాకీకి తేడా తెలియని వ్యక్తి ప్రతాప్ రెడ్డి. కాలం కలిసి వచ్చి అదృష్టవంతుడయ్యాడు కానీ అతను రాజకీయ నాయకుడేంది?
ఒక బీసీ నాయకుడు భరత్ కుమార్ యాదవ్, నువ్వు చేస్తున్న అన్యాయం అక్రమం మీద నువ్వు దోయింది గాలి అన్నావు. గాలి అంటే గాలి అంటే గాలి, ధూళి, నీరు, పంచభూతాలని పీడించిన వ్యక్తివి ప్రతాప్ రెడ్డి నువ్వు. ఒక
నిన్న కృష్ణారెడ్డి కాదు, ఆయన బలం, ఆయన నమ్మకం, కావలి నియోజకవర్గానికి కాపలా కాసే దేవుడు వస్తున్నాడని ప్రజల యొక్క నమ్మకం. ఆయన గాలి ఇప్పుడు కాదు, 2029లో చూస్తారు కృష్ణారెడ్డి గాలి ఏందో. మాట్లాడితే గాలి గాలి గాలి. ఒక ప్రజా నాయకుడు వెళ్ళి 10 సంవత్సరాలు పరిపాలనలో ఉండి మళ్ళా వెనకాల ఎగిరి నాయకుడు మాట్లాడుతూ ఉంటే సిగ్గుండాలి కదా మనకా. 10 సంవత్సరాలు మనం గాలేంది గాలేంది. కావలి ప్రజలు ఈరోజు తెలంగాణ రాష్ట్రం కానీ రాజమండ్రిలో కావల్లో పెట్టిన తర్వాత ఇదే సుబాని అక్రమాలు చేస్తున్నాడు.
కావలి నియోజక ప్రజల్ని మభ్యపెట్టడానికి ఆయన కొత్త నాటకం ఆడాడు. ఆ కొత్త నాటకం ఏంటంటే ఈ సుబాని స్కీము, మనీ స్కీము. ఇది జరిగేప్పుడు నువ్వు మాట్లాడుతుంది ఎప్పుడు, అప్పుడు ఎక్కడో బెంగళూరులో ఉన్నావు. అప్పుడు కావలి నియోజకవర్గం వదిలిపెట్టేసి బెంగళూరుకి వెళ్ళిపోయావు. అప్పుడు ఇది జరుగుతుంది ఎప్పుడు, జరిగి అయిపోయింది ఎప్పుడు, ఇప్పుడు గుర్తొచ్చింది నీకు. అయితే కావలి ప్రజలంతా అమాయకులేం కాదు, నువ్వు చేసింది మర్చిపోరు. ఇప్పుడు ఏంటంటే మా ఎమ్మెల్యే గారికి మంచి పేరు వస్తా ఉంది, రోడ్లు వేస్తా ఉన్నారు, ఆయన ఇంటి ముందు రోడ్డు వేశాడు, ఆ చెరువు కట్ట పనులు జరుగుతా ఉన్నాయి. ఇవన్నీ ఐడియాలు నాకు రాలేదే, వీరమ్మ కూడా ఆయన ముందుకు వెళ్ళిపోతున్నాడు, ఇంకా నాకు రాజకీయం కావలేదు కొరకు లేదేమని భయపడిపోయి రాత్రులు కళ్ళలోకి వస్తున్నాడ. ఎవరంటే మన రూరల్ సీఐ గారు ఆయన కళ్ళలోకి వస్తున్నాడ. లేస్తే రూరల్ సీఐ గురించి మాట్లాడుతున్నారు. అంటే ఆల్రెడీ ఈ నకిలీ మద్యం కేసులో నీ పేరుందని ఆల్రెడీ వచ్చింది, త్వరలోనే అది బయటకు వస్తుంది. కాబట్టి ప్రజలను తప్పుదోవ పట్టించడానికి నకిలీ కల్తీ ప్రతాప్ రెడ్డిగా నీకు బ్రాండ్ త్వరలోనే వస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.